హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ. ఈ దివాళీ పండగకి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి.
ఇంకా పండగ కదా, మార్నింగే లేచేసి ఇంకా పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మహేష్ అయితే మామిడాకులు కుచ్చుతున్నాడు. ఇక్కడ బంతిపూలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా, మార్కెట్లో తీసుకొచ్చిండే చాలా బాగున్నాయి. ఇంకా నేనైతే బంతిపూలు కుచ్చుతున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి నుంచి ఇదే పని అనమాట. సో పండగ రోజు అయితే అస్సలు పని అవ్వదనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పని అలాగే ఉంటుంది. ఇంకా బంతిపూలు అన్నీ కుచ్చేసి మామిడాకులు కూడా అన్ని డోర్స్కి పెట్టేశాము. ఇంకా నేనైతే ఇక్కడ పూజ చేస్తున్నాను. పండుగ కదా, ఇంకా తొందరగానే లేచి పూజ చేసుకుందాం అని అనుకుంటాము, కానీ అస్సలు అవ్వదు. ఇంకా పండుగ రోజే చాలా లేట్ అయిపోతుంది, నిజంగా చెప్పండి, అంతే కదా. ఇంకా ఇక్కడ నేను అన్నీ రెడీ చేస్తున్నాను. రెడీ చేసిన తర్వాత మహేష్ అయితే హారతి ఇస్తున్నాడు చూడండి, పూజ చేస్తున్నాడు. ఇంకా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూసేయండి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, క్రాకర్స్ ఎలా కాల్చాము అనేది లాస్ట్ ఎండ్లో అయితే మీరు చూడొచ్చు. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి.
చాలు చాలు.
ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అన్నపూర్ణమ్మ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఈవినింగ్ ఇంటి ముంగట ఇలా ముగ్గు వేసాను అనమాట.
ఇక్కడ చూడు ధన్వి,
ఈవినింగ్ మళ్ళీ పూజ ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరు కూడా సంయుక్త ధన్విక ఇద్దరు వేశారు. ఇంకా ఈవినింగ్ రెడీ అయ్యామన్నమాట. ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాము.
స్మైల్ ధను స్మైల్.
ఇంట్లో ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత దీపాలు పెడతాం కదా, సో బయట అన్ని దీపాలు పెడుతున్నాను అనమాట. సో పూజ కూడా చాలా బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది అనమాట.
దూరం దూరం.
నేను అనుకున్నది కనబడుతుంది.
నేను పడదానా? ఉండలే ఉండదు. రా బయటికి రా, వెళ్ళా డ్రెస్ దగ్గర.
దివాళీ అంటేనే స్వీట్స్ అండ్ క్రాకర్స్ కదా, సో అవి లేకపోతే ఎలా చెప్పండి. అందుకోసమే మహేష్ స్వీట్స్ అండ్ క్రాకర్స్ తీసుకొచ్చాడు. డ్రై ఫ్రూట్ స్వీట్స్ అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇంకా మోస్ట్
ఏంటంటే దివాళీ రోజు పేనీలు తింటారు. మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. ఈ పేనీలు కంపల్సరీగా దివాళీ రోజు అయితే తింటారు, పాలల్లో వేసుకొని తింటారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. స్వీట్ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో నేనైతే తినేసాను, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. దివాళీ రోజు కంపల్సరీగా తింటారనమాట ఈ స్వీట్, పేనీలు అంటారు. సో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ట్రై చేయకపోతే.
తిను, సూపర్.
నువ్వు కూడా ఓరకన్నా.
చెప్పు అందరికి హ్యాపీ దివాళీ.
ఇంకా దివాళీ రోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పన్నీర్ విత్ పూరి అనమాట. సో చాలా బాగుంటుంది నిజంగా, చాలామందికి ఈ కాంబినేషన్ నచ్చుతుంది. మీ ఇంట్లో మీరేం స్పెషల్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి.
డ్రెస్ కట్టించుకో. వస్తాయి ముందు అంటించేది ఉండు. ఆగాగు దూరం.
ఈ దివాళీ పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చూసారు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే నచ్చితే కూడా లైక్ చేసి షేర్ చేసేయండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.